మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి hosanna దైవ సందేశాలని ఈ యొక్క కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. దేవుని హస్తం మీకును మీ పిల్లలకు సదాకాలం తోడయ్యుండునుగాక. ఈ శుభవేళ ఒక విషయాన్ని మీతో జ్ఞాపకం చేస్తాను. చాలాసార్లు మనం చేసే ప్రయత్నాల్లో జరిగే చిత్ర విచిత్రాలు ఏమిటంటే, కొంచెం జాగ్రత్తగా గమనిస్తే కొన్నిటిని మనం సాధించాలని, జయించాలని, అధిగమించాలని ఇట్లాంటి ఆలోచనలు ఉంటాయి. ఉదాహరణకు ఒక త్రాగుబోతున్నాడు అనుకోండి, త్రాగడం మానాలని చాలా కాలం అనుకుంటాడు, ప్రయత్నాలు కూడా చేస్తాడు, విఫలమైపోతాడు. అంటే దానిని అతడు జయించలేకపోతున్నాడు. కొన్నిసార్లు ధనాశ ఉంటుంది, అది కూడా ఒక్కోసారి జయించలేకుండా ఉంటాం. అయితే విచిత్రం ఏంటంటే, మన పెద్దలు నేర్పిన పాఠం ప్రకారం మనం ఏదైనా సాధించాలంటే పట్టు ఉండాలి, గురి ఉండాలి, ఎంత నష్టం వచ్చినా నిలబడి దాన్ని అధిగమించాలని. కానీ అలా చేస్తే కొన్నిసార్లు కొంత దూరం బాగానే సాగుతుంది, కానీ ప్రయాణం తర్వాత ఓడిపోతుంది. మరి వీటన్నిటి మీద చాలా వాళ్ళు అనుకుంటారు, నా కోపం మీద జయం లేదు, నాకు ఈ భయంకరమైన ద్వేషం మీద జయం లేదు అని చాలాసార్లు ప్రతి మనిషి ఊహిస్తాడు. కానీ దానిలో జయం కలగటంలా. ఈరోజు ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అది ఏమిటంటే, దేనినైనా అధిగమించగలం. అధిగమించడం నీ వల్ల కాదు అనే విషయం మొదలు గుర్తించి నిన్ను అధిగమించగలిగే శక్తి ఇచ్చేవాడిని వెతుక్కుని ఆయన దగ్గరకు వెళితే ఆయన నీకు తప్పనిసరిగా దాన్ని అధిగమించే శక్తి ఇస్తాడు. మరి అట్లాంటప్పుడు నాకు ద్వేషం మీదో పగ మీదో పలానా పలానా దేని మీద నాకు జయము లేదయ్యా. కొంతమందికి వ్యసనాలు పుట్టగా ఉంటారు, పాపం బయటపడలేరు. కానీ ఎలా సాధ్యం? బైబిల్లో చక్కని మాట రాయబడింది ఏమిటంటే, మీరు ఎప్పుడైనా సరే దేనినైనా జయించాలి అనుకుంటే మనకు ఆయుధం ఒకటి ఉంది. దాని పేరు ఏమిటంటే యేసు రక్తం జయం. కనుక యేసు రక్తం ప్రతి పాపిని కడిగి పరిశుద్ధపరచడమే కాక ప్రతి దాని మీద జయమిస్తుంది. యేసు రక్తం జయము అంటే ఆయన చనిపోయి తిరిగి లేచి మృత్యుంజయుడై లేచాడు. ఆయన రక్తం పవిత్రమైంది, అది అద్భుతమైన కార్యం చేస్తుంది. కనుక చీకటి తలంపుల మీద కానీ, చెడ్డ ఆలోచనల మీద కానీ, వ్యసనాల మీద కానీ ఒక విడుదల కలగాలి అంటే మనం నోటితో జీవఫలం అర్పించినట్టుగా యేసు రక్తం జయము, యేసు రక్తం జయము అనే మాట ఎక్కువసార్లు ఉచ్చరించాలి.
దానివలన యేసు రక్త ప్రోక్షణ ఉన్నప్పుడు ప్రతి సాతాను క్రియ మనల్ని వదిలి వెళ్ళిపోతుంది. ఓసారి ఇశ్రాయేలుల కట దేవుడు చెప్పాడు, గొర్రెపిల్ల రక్తాన్ని తీసి ద్వారబంధాల మీద పూయండి, మీరు లోపల ఉండండి, మరణదూత వచ్చినా లోపలికి రాకుండా వెళ్ళిపోతాడు అని. అలాగే వాళ్ళు చేశారు. లోపల అందరూ కూర్చుని ఆ యొక్క ఉదయించబడిన జీవాన్ని తింటూ ఉన్నారు. ద్వారబంధాల మీద గొర్రెపిల్ల రక్తం ఉండడం, సంహారకుడు బయలుదేరి వచ్చి లోపల ప్రవేశించకుండా వెళ్ళిపోయాడు. ఎంత కాపుదల అంటే యేసు రక్తం మనకు ఒక ఆయుధం, స్తుతించడం ఒక ఆయుధం, ప్రార్థన చేయటం ఒక ఆయుధం, కృప ఒక ఆయుధం. కనుక ఈ శుభవేళ మీరు అన్నిట్లో అధిగమించి జయం సాధించాలి అనుకుంటే మరొక వాక్యాన్ని రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 21లో ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. మేలు చేత కీడును జయించుము. చాలా వాటికి చాలా సామాగ్రులు ఉంటాయి, కానీ కీడును జయించాలంటే మేలు ద్వారానే సాధ్యం అంటున్నాడు. అంటే నీకు కీడు చేసే వ్యక్తులు కానీ పరిస్థితులు కానీ ఉండొచ్చు, కానీ వాళ్ళకు నువ్వు మేలు చేస్తే దాన్ని జయించగలవు అంటున్నాడు. మేలు చేత కీడును జయించుము. మరి ఇటు చిన్న కార్యం దేవుడు మనకు అప్పగించే బాధ్యత ఇచ్చాడుగా. మనం చేయగలిగింది ఏంటంటే మేలు చేయాలి. బైబిల్ లేఖలలో చరిత్రకారులు అందరూ రాసిన చరిత్రలు విన్నాం, బైబిల్ పుస్తకాలు చదివాం. వాక్యం ఎంత శక్తి ఉంది. యోసేపు అన్నదమ్ములందరూ కీడు చేశారు, కానీ వాళ్ళకు భోజనం పెట్టి బట్టలు ఇచ్చి కౌగలించుకుని ప్రేమ చూపాడు. యేసు ప్రభు సిలువలో చేసింది కూడా అదే కదా. వాళ్ళు శత్రువులుగా ప్రవర్తిస్తే క్షమించమని ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న దేవుని బిడలారా, మీ అందరికీ ఒక సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, నీ ఏ విషయంలోనైనా జయించాలి అనుకుంటే ప్రార్థన, స్తుతి, యేసు రక్తం జయం. అన్నిటికంటే విశేషం ఏమిటంటే మేలు చేయటం మొదలుపెట్టాలి. ఎప్పుడైతే బావిని పూడ్చిన వాడికి దేవుని సన్నిధిలో ఇస్సాకు మేలు చేయడం మొదలుపెట్టారుగా. కనుక మేలు అనేది ఒక ఆయుధం అయి ఉంటే నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. నిన్ను ద్వేషించిన వారు, పగ సాధించిన వారు ఎవరైనా సరే నువ్వు మేలు చేత వాళ్ళని దర్శించి మేలు చేయి, నీకు జయము కలగబోతుంది. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఓ బలమైన కార్యాలు జరిగించి బిడకు నెమ్మది క్షేమం కలగాలి. పిల్లల చదువులైనా, ఉద్యోగ వ్యవసాయ వ్యాపారాలైనా, ఆరోగ్యమైన, ఆహారమైన, అభిషేకమైన ఏదైనా మెండుగా దయచేయండి. కృపగలిగి వర్ధి ప్రార్థనలో జయవీరులుగా వీరు నిలబెట్టండి. ప్రతి అవసరం తీర్చండి. చేస్తున్న పనులు నీ హస్తం చాపి దీవెనకరంగా మార్చి రక్షణానందంతో నడిపించుమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.